అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలో ఎస్ఆర్పురం పంచాయతీలో అనేక గ్రామాలు గెలిచిన ప్రజలు ప్రభుత్వాలు ఎన్ని మారినా సరే మా గ్రామాలకు సీసీ రోడ్లు కానీ అదే విధంగా మంచినీటి సదుపాయం కానీ కల్పించట్లేదని మాకు ఏ ప్రభుత్వం వచ్చైనా సమ సీసీ రోడ్లు స్పందించలేదు అసలు ఆ రోడ్డు బాగాలేదు ఇబ్బందిగా ఉంది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెంటనే స్పందించి లిటికల్సా గ్రామాన్ని సిసి రోడ్డు కావాలని కోరుచున్నాము అంబర్ గారు నేను మాట్లాడుతున్నాను సార్ మాకు చాలా ఇక్కడ ఎవరు ఏ అధికారా కూడా మాకు పట్టించకూడలేదు మాకు ఎవరు కూడా వాళ్ళ దగ్గర కాలు బాధలు పడినా సరే మాకు పట్టించుకోవడం లేదు మా మా పరిస్థితి నాకు ఉన్నది మీరు దయచేసి మాకు ఈ సహకరిస్తే రోడ్డు వస్తుంది సార్ నమస్కారం సార్ నా పేరు సోమల గడ్డే సార్ నేను అలాగే ఇదిగో అనంతగిరి మండలం ఎనార్పురం పంచాయతీ అల్లూరు సీతారామరాజు జిల్లా సార్ మాకి తాతల ముత్త తాతలకారు నుంచి చిన్నప్పటి నుంచి ఇదిగో ఎనర్పురం పంచాయతీలో నివసిస్తున్నాం నల నలభై కుటుంబాలు ఉన్నాయి సార్ మావి అప్ ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ కనీసం ఏ గవర్నమెంట్ వచ్చినా కనీసం పండించడం లేదు సార్ సార్ సీఎం సార్ చంద్రబాబు నాయుడు గారు సార్ మీకు విజ్ఞప్తి చేస్తున్నాను సార్ నేను ఏ ఈ ప్రభుత్వం అలాగే డిప్యూటీ సీఎం ప్రతి పంచాయతీ ప్రతి మండలాలకి తిరిగేసి ఇదిగో నేను రోడ్డు సదుపాయాలు చేస్తాననేసి మాట ఇస్తున్నాడు సార్ కనీసం మా ఎన్నపురం పంచాయతీకి కనీసం ఇన్ని ప్రభుత్వాలు వచ్చి మారుతున్నాయి కానీ మా బతుకులు మారట్లేదు సార్ మా రోడ్డు కనీసం రోడ్డు సదుపాయం లేదు నీటి సదుపాయం లేదు మీరు ఈసారి ఆయన కనీసం కూటమి ప్రభుత్వం మా వీడియోని చూసి మీరు గౌరవించి వెంటనే రెస్పాండ్ ఇచ్చి ప్రంధిస్తారనేసి కోరుకుంటూ అలాగే డిప్యూటీ సీఎం కూడా స్పందిస్తాడనే కోరుకుంటూ సెలవు చేయాలి అధికారులు స్పందించాలి రోడ్డు 是谁呀？嘞。